ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనము ఈరోజు అంటే నిన్నటి నుండి మనకు ఈ అన్నమాచార్యుల ఆరాధనోత్సవాలు జరుగుతున్నాయి బ్రహ్మాండంగా. తిరుపతిలో మిగతా అన్ని చోట్ల కూడా వారి యొక్క అంటే వారి యందు భక్తి కలిగిన వాళ్ళందరూ కూడా స్వరార్చన జరుపుకుంటూ ఉన్నారు. అయితే ఈ విషయంలో మనము అభినవ అన్నమయ్య ఈ కాలంలోనే, ఈ ఇటీవలి కాలంలోనే ఈ గరిమళ్ళ బాలకృష్ణ గారు అభినవ అన్నమయ్య అన్నమయ్య ప్రాజెక్టుకు వారు పనిచేశారు కదా, దాని గురించి ఆ ప్రాజెక్టు వర్క్లో. అయితే అటువంటి వారు పరమపదించడము చాలా బాధాకరమైన విషయము. అయినప్పటికీ జననం ఉన్నప్పుడు మరణం తప్పదు. కానీ వారు ఈ అన్నమాచార్య కీర్తనలలో ఎప్పుడూ నిలిచి ఉంటారు. అయితే అటువంటి వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ, అదేవిధంగా ఈ అన్నమాచార్య కీర్తనలతోని మా కుటుంబానికి కూడా కొంత సంబంధం ఉంది కాబట్టి దాని గురించి నేను ఈ వీడియోలో వివరించాలనుకుంటున్నానండి. మరి అంతకన్నా ముందు నా ఛానల్ చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న నా వ్యూవర్స్ అందరికీ, నా శ్రేయోభిలాషులందరికీ కూడా ధన్యవాదాలు మరియు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళను సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ, నన్ను ఎంకరేజ్ చేయమని, అదేవిధంగా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరి షేర్ చేయండి, కామెంట్లో మీ మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అయితే ఇక నేను ఇంతకుముందు ఒకసారి మా నాన్నగారు సంగీత విద్వాంసులు అని వారు పాడిన సంగీతానికి సంబంధించిన వీడియో కూడా చేసిందండి. మా నాన్నగారు ఐదుగురు అన్నదమ్ములు అని వాళ్ళందరి గురించి కూడా మా కుటుంబ వివరాలను, మా కుటుంబం నుండి నేను నేర్చుకున్న విషయాలను కూడా మీతో షేర్ చేసుకోవడం జరిగింది. అయితే అదేవిధంగా మా నాన్నగారు సంగీత విద్వాంసులు, రెండవ వారు మాడభూషణం వంశం అండి మాది, మరి భారద్వాజ గోత్రము. మరి అదేవిధంగా మా నాన్నగారు తరువాత వెంకట నరసింహాచార్యుల గారు, అదేవిధంగా రెండవ వారు మాడభూషణం శ్రీనివాసాచార్యుల గారు. వీరు వరంగల్లోనే మేమందరం ఉన్నది. అయితే మా నాన్నగారు మంచిర్యాల రావడము, ఇక్కడ ఉండడం జరిగింది, కొంత విడిపడడం జరిగింది. కానీ అక్కడ మాకు మా చిన్నాన్నగారు స్వయంగా పాత్రికేయులుగా ఎదిగారనమాట. తను ఒక ప్రెస్ పెట్టి ఒక పత్రికను సంపాదకీయం చేయడం అంటే నడిపించారు స్వయంగా తనే పత్రికను. మా మూడో చిన్నాన్నగారు కూడా వారికి తోడుగా అందులోనే పనిచేస్తూ ఉండేవాళ్ళు. ఆ విధంగా అంతో ఇంతో ఈ భాష పరంగా కానీ, ఈ మా నాన్నగారి వల్ల సంగీతం పట్ల, సాంప్రదాయాల పట్ల ఇవన్నీ కూడా మాకు వారి నుండి అలవడిన విషయాలు. అయితే ఇప్పుడు నేను ఈ అన్నమాచార్యులకి మాకు ఏ విధంగా అనుబంధం ఏర్పడింది అనే దాని గురించి వివరిస్తాను. మా మా కుటుంబంలో పెద్ద మా అన్నయ్య జనార్దన్ అన్నయ్య, జనార్దనాచార్యులు. మరి మా చిన్నన్న వాళ్ళ ఇంట్లో వాళ్ళ పెద్ద అబ్బాయి రాజగోపాలాచార్యులు. అయితే మా పెద్దన్నయ్య కూడా వాళ్ళ ఇంట్లోనే ఉండి వాళ్ళిద్దరు కూడా కాలేజీకి కలిసి వెళ్ళడము, కలిసి చదువుకోవడం అనేది చాలా దగ్గర, చాలా క్లోజ్ అనుబంధం ఉంది వాళ్ళిద్దరికి. ఒక రకంగా చెప్పాలంటే ఒక ట్విన్స్ లాగా వాళ్ళు పెరిగారు చిన్నప్పుడు. అయితే వీళ్ళిద్దరు కూడా ఆ కాలంలో చక్కగా బిఏ లిటరేచర్ చేశారండి. ఇంగ్లీష్ పట్ల ఆకర్షణ ఉండి బిఏ లిటరేచర్ చేయడం జరిగింది. అయితే తర్వాత కాలంలో బిఏ లిటరేచర్ అయిపోయిన తర్వాత కుటుంబ బాధ్యతల రీత్యా మా అన్నయ్య జనార్దనాచార్యులు గారు మంచిర్యాలకు వచ్చేసి ఏదో చిన్నపాటి గుమాస్తా ఉద్యోగానికి పరిమితం అయిపోయారు. తర్వాత సింగరేణి కాలేజీలో ఉద్యోగం చేసి రిటైర్ అయ్యారు. అయితే మా గోపాల రాజగోపాలాచార్యులు, మేము గోపాలన్నయ్య అంటూ ఉంటాము. అయితే ఆ అన్నయ్య మాత్రము ఎంఏ లిటరేచర్ కూడా చేసిండ్రు. చేసి అక్కడే వరంగల్లో స్థిరపడి ఉన్నారు కాబట్టి అదేవిధంగా వారు లెక్చరర్గా, అధ్యాపకులుగా కాలేజీలో ఇంగ్లీష్ లెక్చరర్గా జాయిన్ అవ్వడం అయింది. అదేవిధంగా ప్రొఫెసర్ స్థాయికి ఎదిగి మరి కాకతీయ యూనివర్సిటీలో రీడర్గా పనిచేసినారు. చాలా గొప్ప విజయాలను అందుకోవడం జరిగింది. అయితే వీరు ప్రముఖంగా ఇంగ్లీష్లో చాలా కృషి చేసిండ్రు కదా, వీరికి ఎన్నో అవార్డులు రివా వచ్చాయి. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తమ అధ్యాపక అవార్డు గెలుచుకున్నారు. కాకతీయ విశ్వవిద్యాలయం ఉత్తమ అధ్యాపక పరిశోధన అవార్డు వచ్చింది. అదేవిధంగా యూజీసీ కెరియర్ అవార్డు మరియు యూజీసీ ఎమె ఎమెరిటస్ ఫెలోషిప్ కూడా వీరికి లభించడము మేము చాలా గర్వంగా చెప్పుకుంటాము. అయితే వీరు పరిశోధన కూడా చాలా చేసిండ్రనమాట. ఈ సమయంలోనే భారతీయ ఆంగ్ల సాహిత్యం గురించి, అమెరికన్ సాహిత్యం గురించి పరిశోధించారు. అదేవిధంగా భారతీయ దృక్పథంలో ఆంగ్ల సాహిత్యాన్ని గురించి కూడా వీరు చక్కని విమర్శనాత్మకమైన వ్యాసాలు ఎన్నో రచించారు. అయితే బహుళ సాంస్కృతిక మరి భక్తి సాహిత్యము మరియు వంశపారంపర్యంగా వచ్చిన భక్తి పట్ల, భగవంతుడి పట్ల వీరు నిత్య ఆరాధన చేస్తూ ఆ భగవంతుని కృపకు పాత్రులై చక్కగా అన్నిట్లో విజయాలు సాధించిండ్రు. మరి దీన్ని కూడా ఇటు ఇంగ్లీషు సాహిత్యమే కాదు, ఇటు తెలుగు సాహిత్యాన్ని కూడా చక్కగా ఆదరించారు, హక్కున చేర్చుకున్నారు. దాన్ని కూడా వారు చక్కగా అందరికీ ప్రదర్శించారు కూడా వారి సాహిత్యాన్ని. ఆ విధంగా వీరు ఏం చేసిండ్రు అంటే కొన్ని ఆంగ్ల పరిశోధక గ్రంథాలను వ్యాసాలుగా రాసి వాటిని ప్రచురణ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా దూర విద్య టీచింగ్ మెటీరియల్ను కూడా వీరు సప్లై చేయడం జరిగింది. వీరు రచించి కొన్ని పాఠ్య పుస్తకాలను కూడా రచించారు. అదేవిధంగా కొన్ని పాఠాలు కూడా వందకు పా పైగా పాఠాలను కూడా వీరు రచించడం జరిగింది వివిధ స్థాయిలలో. అయితే వీరు సప్తగిరిలో, సప్తగిరి అనేది మనకు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ప్రచురించే ఒక మాసపత్రిక కదా. ఆ సప్తగిరిలో ఆంగ్ల వ్యాసాలు రాసేవాళ్ళు. మన సా అంటే భగవద్ సంబంధమైన వాటిని, భక్తులు భక్తుల గురించి, ఆ తిరుమల తిరుపతి గురించి కొన్నేమో అనువాదాలు చేసేవాళ్ళు. అట్లా ఒక యాభైకి పైగా అనువదించడం జరిగింది. వీరు సొంతగా కొన్ని రాయడం కూడా జరిగింది. అయితే అప్పుడు వీరికి అనుకోకుండా ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో వీరికి సప్తగిరి పత్రిక బోర్డు మెంబర్గా గౌరవించడం జరిగిందనమాట. అయితే వీరు ఏం చేశారు అంటే సప్తగిరిలో ఆంగ్ల పత్రికను విడుదల చేసిండు. అంటే మన సప్తగిరి తిరుమల తిరుపతి వెంకటేశ్వరుడు ప్రపంచవ్యాప్తమైన భగవంతుడు. తెలియని వాళ్ళంటూ ఉండరు, దర్శించని వాళ్ళంటూ ఉండరు, దర్శించాలని కోరుకోని వాళ్ళు ఉండరు. అటువంటి భగవంతుడు మరి గ్లోబలైజేషన్ అయిన మన ఈ పరిస్థితిలో ఆంగ్లంలో కూడా ఉంటే బాగుంటుంది అని సప్తగిరిని తెలుగులోనే కాకుండా వివిధ భాషల్లో ఉంది. అదేవిధంగా ఆంగ్ల భాషలో చేసినప్పుడు వీరు దాంట్లో బోర్డు సభ్యత్వం సభ్యులుగా పనిచేసిందనమాట మొన్న రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు. అదేవిధంగా వీరు అన్నమాచార్యుల కీర్తనలను తెలుగులో ఉన్న అన్నమాచార్యుల కీర్తులను కీర్తనలను అనువదించారు ఇంగ్లీష్లోకి, ఆంగ్లంలోకి. దీనివల్ల ఇదేనండి మాకు సంబంధము అని అంటే స్వయంగా మా చిన్నాన్నగారి కుమారులైన రాజగోపాలాచార్యుల గారు ఆ అన్నమాచార్యుల కీర్తనలను ఇంగ్లీ ఆంగ్లంలోకి అనువదించడం జరిగింది. అక్కడ సప్తగిరిలో తాను ఒక పాలు పంచుకోవడం జరిగింది. వారితో సంబంధం ఉన్నందుకు మేము కూడా ఎంతో గర్వంగా చెప్పుకోదగిన వాళ్ళం కాబట్టి చెప్పుకుంటూ సంతోషిస్తూ ఆ భగవద్ అనుగ్రహము ఆ విధంగా మా వంశానికి ఆ పరమాత్ముడు తన కృపను అందజేశాడని మేము భావిస్తూ ఉంటాము. అందుకని నేను మీకు ఈ విషయాన్ని తెలుపదలుచుకున్నానండి. ఇట్లా వీరు అనేకమైన అనువాదాలు కొన్ని ఇంగ్లీష్లో ఉన్న వాటిని తెలుగులో అనువదించారు. అలా అలాగే మనకు అవసరం అనుకున్న వాటిని తెలుగులో ఉన్న వాటిని ఇంగ్లీష్లోకి కూడా అనువదించడం జరిగింది. ఇట్లా చాలా చేసిండ్రు. ఇప్పుడు ప్రస్తుతము భద్రాచల కీర్తనలను కూడా ఆంగ్లానువాదం చేస్తూ ఉన్నారు వ్యాఖ్యానపూర్వకంగా. దాన్ని ఇంకా ప్రచురించడం జరగలేదు. త్వరలో అవి కూడా మాకు మనకి ఫేస్బుక్లో అప్పుడు పెడుతూ ఉంటారు కాబట్టి అందరూ కూడా వాటిని చూసి చదివి ఆనందించవచ్చు. అదేవిధంగా వీరు మా చిన్నమ్మ గారు పరమపదించారు. వారు తల్లిగారు ఎవరు అంటే చెన్నకేశవ స్వామి. మనకు పాత బస్తీ హైదరాబాదులో చాంద్రాయణ గుట్ట అని ఉంటుంది. అక్కడ చెన్నకేశవ స్వామి గుట్ట మీద వాళ్ళ తాతగారు అక్కడ ఉండేవారనమాట. ఆ చెన్నకేశవ స్వామిని పూజించేవారు.
వారి అమ్మగారు పరమపదించినప్పుడు దాన్ని గుర్తుగా వీరు శ్రీ చెన్నకేశవ స్తోత్రావళిని రచించి వారి తల్లిదండ్రులకు అంకితమనర్చారనమాట. అక్షరాలను అంకితమనర్చారు, తన భావాలను ఆ చెన్నకేశవ స్వామి కృపా కటాక్షాలతోని. ఈ విధంగా అన్నమాచార్యుల కీర్తనలను తెలుగులో నుండి ఆంగ్లంలోకి అనువదించిన ఘనత మా మాడభూషణం వంశానికి చెందిన మా అన్నయ్య రాజగోపాలాచార్యుల గారు చేయడము, మరియు ఆ సప్తగిరి దాంట్లో సభ్యులుగా పనిచేయడము అనేది మాకు ఆ భగవంతుడిచ్చిన వరంగా భావిస్తున్నాము. మేము చాలా గర్వపడుతూ ఉన్నాము, ఆనందిస్తూ ఉన్నాము ఈ విషయంలో. అందుకని ఇప్పుడు ఈ అన్నమాచార్యుల సంకీర్తన ఆరాధనోత్సవాలు జరుగుతున్న సందర్భంలో నేను నాకు కలిగిన ఈ ఆనందాన్ని మీతో పంచుకోవాలని ఈ విధంగా వీడియో చేశానండి. తప్పకుండా అందరూ మా కుటుంబాన్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ, ఇంకా మా అన్నయ్య ఇటువంటి ఎన్నో రామదాసు కీర్తనలను, తర్వాత ఇంకా చాలా త్యాగరాజ కీర్తనలను అట్లా అనువదిస్తూ భక్తులకు కైంకర్యము, భగవత్ కైంకర్యము, భాగవత కైంకర్యాన్ని చేస్తూ ఇంకా కీర్తిని పొందాలని కోరుకుంటూ అందరికీ మరి ఒకసారి మా కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు, నా వ్యూవర్స్కు, యూట్యూబ్ కుటుంబానికి అందరికీ కూడా ఉగాది విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతోని ఉండే విధంగా భగవత్ ఆ వెంకటేశ్వరుడి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.